జై శ్రీమన్నారాయణ. చూడండి, మనకి రేపు చాలా శక్తివంతమైన రోజు. మీరు ఒక్కసారి జాగ్రత్తగా ఎక్కడా క్లిక్ చేయకుండా జాగ్రత్తగా విన్నట్లయితేనే మీకు అర్థమవుతుంది. అదేంటో మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఇప్పుడు చాలామందికి అప్పు ఉంటుంది, డబ్బులు కూడా ఉంటాయి. కానీ అప్పు తీర్చాలి అనుకునే టయానికి మనం తీర్చేస్తే మళ్ళీ పుట్టవేమో, అవసరానికి డబ్బులు ఎలా అనేసి చాలామంది బ్యాంకి ఖాతాల్లో లేదా ఇంట్లో అలాగే డబ్బులు దాచుకుంటూ ఉంటారు. ఆ అప్పు తీరుస్తే మళ్ళీ అవసరానికి మళ్ళీ ఎవరిని అడగాలి, మనం ఇవ్వలేము, వడ్డీ వస్తే వచ్చింది వడ్డీ కట్టుకుందాం అనుకుంటూ ఉంటారు. కానీ అది చాలా తప్పండి. అందులో మంగళవారము అప్పు తీర్చాము అంటే రేపు మనకి పుష్యమి నక్షత్రం కదా, నక్షత్రం రోజున మంగళవారం కలిసి రావటంతో అప్పు తీర్చాము అంటే ఖచ్చితంగా ఇక ఆ అప్పు అనేది మనకు ఏర్పడదట. మళ్ళీ ఆ అప్పు తీరుస్తూనే ఉంటామంట. అంటే మనకి ఎక్కడ ఉన్నా కూడా తొందరగా తీరిపోయే మార్గాలు కనిపిస్తూ ఉంటాయంట. వడ్డీలకు వడ్డీలు కట్టే మార్గం కాకుండా చాలామంది బాధపడుతూ ఉంటారు, మాకు డబ్బులు ఉంటాయి కానీ వాళ్ళు వద్దనటము, లేదంటే మాకు అవసరార్థంగా ముందు భయంతో ఆ డబ్బులు ఇవ్వకుండా ఇంట్లోనే పెట్టుకుంటూ ఉంటాము, వడ్డీలు పెరిగిపోతూ ఉంటాయి, మేము ఏం చేయాలో అర్థం కావట్లేదు, మాకు మా ఇంట్లో వాళ్ళు ఇవ్వమంటే ఇవ్వము, ఇద్దాంలే అంటూ ఉంటారు, వడ్డీ పడుతూ ఉంటుంది అని చెప్పేసి అంటూ ఉంటారు కొంతమంది. అలా కాకుండా మనకు మంగళవారం రోజు చాలా శక్తివంతమైనదండి. ఆ రోజున అప్పు తీరిస్తే మాత్రం మళ్ళీ అనేది ఇక అప్పు చెయ్యము, మళ్ళీ అనేది ఆ అప్పు తొందరగా మనకి ఏర్పడకుండా కూడా ఉంటుందట. అప్పు అనే అవసరార్థంగా రాకుండా ఉంటుందంట అది. అయితే మనం ఏం చేయాలంటే ఒక వైట్ పేపర్ని తీసుకొని ఆ పేపర్ మీద మీరు రెడ్డింగ్ పెన్ను తీసుకోండి. మీకు ఎంతైతే అప్పు ఉంటుందో ఆ అప్పు వ్రాయండి. వ్రాసేసి మీరు ఏం చేస్తారు, ఇలాగ మీరు రాసుకొని పూజలో పెట్టుకోండి. మనం గుడికి వెళ్ళినా లేదంటే ఇంట్లో పూజలోనైనా ఎక్కడైనా కూడా మీరు పూజలో ఈ రాసిన కాగితాన్ని మడత పెట్టి అక్కడ పెట్టండి. మీరు ఆ తర్వాత సాయంత్రం లోపు ఎప్పుడైనా మీకు ఆ దీపారాధన కొండెక్కటము అట్లా ఉంటుంది కదా, నైవేద్యాలు ఇక అన్నీ సద్దు మణిగిన తర్వాత తీసుకువెళ్ళి బయట వరండాలో మీరు ఆ పేపర్ని కాల్చండి. కాల్చేసి ఆ విశ్వంలోకి ఆ బూడిదని మీరు ఒక చెట్లో విశ్వానికి చూపించండి. పైకి చూపించి ఆ బూడిదని మళ్ళీ మీరు ఆ మొదట్లో చెట్టు మొదట్లో పోయండి. ఆ గాలికి ఆ ధూళి ఎలా కరిగిపోతుందో మీ అప్పు కూడా అలాగే కరిగిపోతుంది. ఆ పేపరు ఎలా కాలిపోతుందో మీ అప్పు కూడా అలాగే. ఇక మీకు ఆ పేపర్లో ఇప్పుడు అంత పెద్ద పేపరు ఎంత అయింది, కొంచెమైంది కదా ఆ బూడిద అనేది, అలాగే మీ అప్పు కూడా అలా కరిగిపోతుంది అన్నమాట. ఆ పేపర్ ఎంత స్పీడ్గా కాలిందో ఆ అప్పు కూడా అంత స్పీడ్గా తీరుతుందని పెద్దలు చెప్తున్నారండి. మీరు ఈ పరిహారాన్ని తెలిస్తే, వింటే, చూస్తే మీరు త్వరగా చూసి ఆ ఆ పరిహారం అయితే చేసుకోండి. చాలా మంచిది, చాలా శక్తివంతమైనది కూడా.